కోరుతున్నాను. అమరావతి సృష్టికర్త, నవ్యాంధ్ర నిర్మాత, భవిష్యత్తు మన భవిష్యత్తు అంతా కూడా ఆయనే. ఆయన్ని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
వేదిక పైన, వేదిక ముందర ఆసీనులైనటువంటి తెలుగుదేశం జనసేన నాయకులు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. అదే సమయంలో మా తెలుగింటి ఆడపడుచులకు ప్రత్యేకంగా నా నమస్కారాలు, అభినందనలు. మా యువత, యువ కిషోరాలు ఒక్కొక్కరిని చూస్తామంటే నేను ఎప్పుడు కూడా ఇంత ఉత్సాహం మా యువతలో చూడలేదు. నాకు ఏ మాత్రం అనుమానం లేదు, యువత ఏ సైడ్ ఉంటారో ఆ సైడే గెలుపు. తెలుగుదేశం జనసేన గెలుస్తున్నాం, గెలిచాం కూడా. తెలుగుదేశం పార్టీ కంచు కోట, తిరుగులేని పసుపు కోట ఈ పొన్నూరు. ఎనభై మూడు నుంచి తొమ్మిది ఎన్నికలు జరిగాయి. ఏడు సార్లు గెలిపించిన ఘనత ఈ పొన్నూరుది. ఏడు సార్లు కూడా రెండు సార్లు వీరయ్య చౌదరి గారు గెలిస్తే తర్వాత ఐదు సార్లు గెలిచిన ఘనత నరేంద్ర గారిది అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తిరిగి పొన్నూరు పౌరుషం చూపించాలి. మళ్ళీ మీరందరూ కూడా ఒక సంకల్పం చేయాలి, తిరుగులేని మెజారిటీతో గెలిపిస్తామని ఒక శపథం చేయాలి. రాష్ట్రంలో ఒక పెద్ద సైకో ఉంటే ఇక్కడ ఒక చిన్న సైకో ఒక ఆయన ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకత, ఆయన ఒక సైకో, ఊరూరికి ఒక సైకోని తయారు చేశాడు. నాకు కూడా మాకందరికీ ఎప్పుడు లేని కష్టం వీళ్ళందరినీ అణచాలంటే ఒక సైకోనైతే తొందరలో కంట్రోల్ చేయొచ్చు, కానీ ఊరూరుకుండే సైకోకి ట్రీట్మెంట్ ఇస్తే తప్ప వీళ్ళ కష్టం సాధ్యం చేయడం. తప్పకుండా షాక్ ట్రీట్మెంట్ ఇచ్చి సైకోల్ని కట్టడి చేసే బాధ్యత మాది మాదిని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
అందుకే పిలుస్తున్నా, రా కదిలి రా. ఇది పదహారవ మీటింగు. ఈరోజు నా స్వార్థం కోసము, పవన్ కళ్యాణ్ స్వార్థం కోసం నేను రాలేదు ఇక్కడికి. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, తెలుగు జాతిని కాపాడుకోవాలి, ఈ పిల్లల భవిష్యత్తు కాపాడాలి. దానికి నా ఆడబిడ్డలు బాధ్యత తీసుకోవాలని చెప్పడానికి ఇక్కడికి వచ్చాను నేను. ఏ తల్లైనా కష్టపడి పనిచేస్తుంది, చెమటోడ్చి పిల్లల్ని బాగా చదివించి వాళ్ళు ప్రయోజకులయ్యి మిమ్మల్ని బాగా చూసుకోవాలని ఆశిస్తారా లేదా తల్లి మీరే చెప్పమని అడుగుతున్నా. అలాంటి సందర్భంలో ఈరోజు